Super star Mahesh Babu, దర్శకధీరుడు రాజమౌళి వీరిద్దరి కాంబినేషన్లో మూవీ అని ఎప్పుడో అనౌన్స్ చేశారు. ఇంతవరకు ఈ crazy pan world movie sets పైకి రాకపోవడంతో ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు సినీ అభిమానులు. ఇప్పుడు ఈ భారీ పాన్ వరల్డ్ మూవీకి ముహూర్తం ఫిక్స్ అయింది. జనవరి 2న ఈ చిత్రాన్ని పూజా కార్యక్రమాలతో ప్రారంభించనున్నారు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై డాక్టర్ KL Narayana ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ మూవీ కోసం అల్యూమినియం ఫ్యాక్టరీలో భారీ సెట్ వేశారు. ఆ సెట్లోనే ఈ మూవీని ప్రారంభించనున్నారని సమాచారం. mahesh babu తన సినిమా ప్రారంభోత్సవంలో పాల్గొనడు. మరి సెంటిమెంట్ ప్రకారం ఈ మూవీ ఓపెనింగ్లో పాల్గొంటాడా లేక సెంటిమెంట్ ప్రకారం నడుచుకుంటాడా అనేది తెలియాల్సి ఉంది. ఇందులో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నట్లుగా గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతుంది. అది నిజమా కాదా రేపు తెలిసే అవకాశం ఉంది. ఈ మూవీకి ఆస్కర్ అవార్డు విన్నర్ కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇందులో టాలీవుడ్ నుంచి మరో హీరో కూడా నటిస్తున్నట్లుగా ప్రచారం జరిగింది. దీంతో ఎవరా హీరో అనేది ఆసక్తిగా మారింది. మరోవైపు బాలీవుడ్ నుంచి కూడా సీనియర్ హీరో లేదా యంగ్స్టార్ నటించే ఛాన్స్ ఉందని గుసగుసలు వినిపించాయి. బడ్జెట్ విషయానికి వస్తే 1000 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించనున్నారని తెలిసింది. ఇప్పటి వరకు ఏ ఇండియన్ మూవీ ఇంత బడ్జెట్తో నిర్మించలేదు. ఇదే కనుక నిజమైతే బడ్జెట్ పరంగా కూడా సరికొత్త రికార్డ్ సెట్ చేసినట్టే. జనవరి చివరి వారంలో ఈ పాన్ వరల్డ్ మూవీ సెట్స్ పైకి రానుంది. మరి ఈ క్రేజీ మూవీతో మహేష్, రాజమౌళి కలిసి చరిత్ర సృష్టిస్తారేమో చూడాలి.